అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. ఇది దేవునికి మోషేకు మధ్యలో జరిగిన ఒక కాన్వర్జేషన్, ఒక సంభాషణగా ఈ లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత there were times when they grumbled and complained against God. దేవునికి విరోధంగా వారు సణిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అడుగుడి మీకు ఇయ్యబడునని వాక్యంలో వ్రాయబడింది, కానీ సణుగుడి మీకు ఇయ్యబడునని రాయబడలా. మనం ఎలా చదువుతామంటే, ఎలా గుర్తుంటుందంటే, సణుగుడి మీకు ఇయ్యబడును అని రాయబడినట్లుగా సణిగి పొందుకోవాలని చాలామంది ఇష్టపడతా ఉంటారు. అడిగిన వారికి ఆశీర్వాదం, సణిగిన వారికి శాపం. ఇశ్రాయేలీల చరిత్రలో అదే స్పష్టంగా చూడగలమండి. అడగడానికి సనగడానికి చిన్న తేడా. సనగడం కూడా అడగడమే కదా, బట్ విత్ అ డిఫరెంట్ యాటిట్యూడ్ అంతే. ఆ వైఖరి, ఆ ధోరణి, ఆ ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఎలా చికాగ్గా ఎలా దేవుని పరీక్షిస్తూ అడుగుతారో అది కూడా అడగడమే. సనగడం కూడా ఒక విధంగా చెప్పాలంటే it's like demanding from the Lord. కానీ కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఎడల భయభక్తులతో, శ్రద్ధతో, భక్తి భావంతో కాకుండా మరొక విధానంలో, మరొక వైఖరిలో అడగడమే సనగడం. ఇశ్రాయేలీలను మనం గమనించినట్లయితే వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ఐగుప్తులో వారు తిన్న ఆహార పదార్థాలు వారికి జ్ఞాపకము వచ్చాయంట. చూడండి, మనకు కూడా కొన్నిసార్లు క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కరికి అర్ధరాత్రి క్రేవింగ్ వస్తుంది. ఏం క్రేవింగ్ అంటే బిర్యానీ క్రేవింగ్. అమ్మలేసి చేసి పెడుతుందా? చేసి పెట్టదు. అప్పుడు వెంటనే స్విగ్గీకో జొమాటోకి వెళ్ళి చూసుకుంటారు. ఇంకా 12 అవ్వలేదు కదా, 12 లోపలంట మనం బిర్యానీ ఆర్డర్ చేసినా పట్టుకొస్తారని అప్పటికప్పుడు ఫోన్లో ఆర్డర్ పెట్టుకొని అర్ధరాత్రి సమయంలో టైము రైము చూసుకోకుండా కూర్చొని ముక్కలు తింటూ ఉంటారు. ఎందుకంటే ఆ రాత్రి సమయంలో ఏమొచ్చిందనమాట, క్రేవింగ్ వచ్చింది. గర్భిణీ స్త్రీలకు కూడా కొన్ని రకాలైన క్రేవింగ్స్ ఉంటాయి, కొన్ని రకాలైన ఆహార పదార్థాలు తినాలని. మనం ఏదైనా ప్రాంతంలో ఉండొచ్చిన తర్వాత అక్కడ మన ఫేవరెట్ ఫుడ్స్, మనకు నచ్చిన రుచులు అవన్నీ గుర్తొచ్చి కొన్నిసార్లు అబ్బా అవి మళ్ళీ తింటే బాగుండు అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత they were travelling for 40 long years, 40 సంవత్సరాలు ప్రయాణం చేస్తూ వచ్చారు. ప్రయాణంలో, దారిలో, బాటలో వారికి కావలసినట్లుగా ఈ రోజుల్లో మన హైవే ప్రక్కన స్టోర్స్ ఉంటాయి కదా, అమెరికాలో అయితే డ్రైవ్ త్రూ అంటారు. అంటే అలా మనం కారు కూడా దిగక్కర్లేదు, కారులోనే అలా డ్రైవ్ త్రూలోకి వెళ్ళిపోయి ఆ విండో దగ్గర నాకు పలానా మిల్క్ షేక్, పలానా ఫ్రెంచ్ ఫ్రైస్ అనగానే 2 నిమిషాల్లో మనకి రెడీగా సిద్ధపరిచిస్తారు, పట్టుకొని వెళ్ళిపోవడం అంతే, కారు కూడా దిగక్కర్లేదు. ఇప్పుడు ఇశ్రాయేలీలకు అరణ్య యాత్రలో వారి ప్రయాణంలో డ్రైవ్ త్రూలు ఏమీ లేవండి. రెడీమేడ్గా అక్కడికక్కడ ఏమైనా కొనుక్కోవడానికి, సిద్ధపరచుకోవడానికి ఎలాంటి ఏర్పాట్లు లేవు. They had to depend on God whole and soul. పరిపూర్ణంగా ఏం కావాలన్నా ఇటు ఇటు కాదు, ఎటు చూడాలి? పైకి చూడాలి. దేవుని దిక్కుకు చూసి ఆయన నుండి పొందుకునే పరిస్థితి మాత్రమే ఇశ్రాయేలీల జీవితంలో ఉన్న ఆ సందర్భంలో వీరికి ఏం గుర్తొచ్చిందంటే, ఇశ్రాయేలీలకి ఐగుప్తులో వారు తిన్న మాంసము, ఐగుప్తులో తిన్న దెబ్బలు గుర్తురాలా? ఏం గుర్తొచ్చాయండి? ఐగుప్తులో దెబ్బలు తింటున్నప్పుడు అనిపించి ఈ మాంసం ఇవన్నీ కాదు, ఈ దెబ్బలు భరించలేకపోతున్నాం, అతి త్వరగా బయటపడాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఐగుప్తు అనే బానిసత్వం నుండి, దాసత్వం నుండి బయటకు వచ్చిన తర్వాత అక్కడ వారికి ఉన్న కొన్ని మెమరీస్ ఏవైతే ఉన్నాయో, యాక్చువల్గా ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు పొందినవన్నీ బ్యాడ్ మెమరీస్ అండి. అన్నీ చెడుగు, కష్టము, ఇబ్బంది, బాధ, కన్నీళ్ళు ఇవే. అక్కడక్కడ కొన్ని మంచి మెమరీస్ ఏమన్నా ఉంటే ఆ మాంసము, కీరకాయలు, ఉల్లిపాయలు, దోసకాయలు అవి. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత అపవాది ఏం చేస్తున్నాడంటే, అక్కడ వారు పొందుకున్న కఠినమైన అనుభవాలు ఏమి గుర్తు చేయట్లా. ఏం గుర్తు చేస్తున్నాడంటే, అక్కడ మీరు ఎంత బాగా కీరకాయలు తినేవాళ్ళు గుర్తుందా, అక్కడ ఎంత మంచి మాంసం దొరికేది గుర్తుందా అని ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి వచ్చిన తర్వాత అక్కడ పొందుకున్న చిన్న చిన్న స్నిప్పెట్స్, అక్కడక్కడ అక్కడక్కడ ఏవో కొన్ని వారు పొందుకున్న సుఖానుభవాలు వారికి జ్ఞాపకం చేసినప్పుడు ఇప్పుడు ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో ఏడవడం మొదలుపెట్టారంట. చూడండి, ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో 18వ వచనం, నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు, యెహోవా వినునట్లు ఏడ్చి మాకు ఎవరు మాంసం పెట్టుదురు, ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకొంటిరి గనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును. మీరు మాంసం కొరకు ఏం చేశారంటండి? చిన్నపిల్లల కేఎఫ్సి కోసం ఏడవడానికి, చిన్నపిల్లలు కేఎఫ్సి తినాలనిపిస్తే ఏం చేస్తారండి? ఏడ్చి పేచి పెడతారు. డబ్బులున్నా లేకపోయినా అది తింటే వాళ్ళకి కొన్నిసార్లు అనారోగ్యం వస్తుందని తెలిసినా బయట ఫుడ్ వాళ్ళు పేచి పెడితే ఆర్డర్ చేస్తాము, లేదంటే వెళ్ళి కొనుక్కొచ్చి పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఇశ్రాయేలీలు దేని కొరకు ఏడ్చారు? దేవా నీ ఆశీర్వాదం దయచేయని ఏడవట్లేదు, లేదంటే మరొక మరొక కృప కొరకు ఏడవట్లేదు, కానీ మాంసం కొరకు వారు ఏడ్చినప్పుడు దేవుని హృదయానికి ఆయాసం కలుగజేసిందండి ఆ అనుభవం. మనం ఎందుకు ఏడుస్తున్నాం కూడా దేవుడు చూస్తాడు. వ్యర్థమైన వాటి కొరకు ఏడిస్తే కొన్నిసార్లు అది దేవుని హృదయాన్ని నొప్పిస్తుంది. Is it worth it? నువ్వు ఏడ్చే అంత పరిస్థితి అది, నువ్వు అంతగా దుఃఖపడాల్సిన అంత విలువ ఉందా మాంసానికి?
పోషించిన దేవుడు, మన్నాతో పోషించిన దేవుడు, దేవా మాకు మాంసం దయచేయా అని సణగకుండా గొణగకుండా అడిగితే దయచేయడా? ఏడ్చారు ఇశ్రాయేలీలు, ఏడ్చారు. దేవునికి విరోధంగా సనిగినప్పుడు దేవుడు మోషేకు ఒక మాట చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారండి. మాంసం ఇస్తాను, ఎన్ని రోజులు ఇస్తానంటే అని ఒక స్పష్టత చూడండి. 19వ వచనం, ఒక దినము కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసికా రంధ్రములలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దానిని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన మాంసం కొరకు ఏడ్చినప్పుడు ఒక విషయం అర్థమైపోయిందండి దేవునికి. అదేంటంటే, నా ప్రజలకు నా మీద ఉన్న ఆశ కంటే దేని మీద ఆశ పెరిగిపోయింది? మాంసాపేక్ష ఎక్కువైపోయింది. What is God's desire for his people? మనం దేవుని నుండి చాలా ఆశిస్తూ ఉంటాం, దేవుని మీద చాలా విషయాల కొరకు ఆధారపడతాం, దేవుని నుండి ఎన్నో పొందుకుంటూ ఉంటాం. మన విషయం ప్రక్కన పెడితే మన దేవుడు, మన సృష్టికర్త, మన రక్షకుడు కూడా God has an expectancy from his people. దేవుడు తన ప్రజలమైన మన నుండి కూడా ఆయన ఆశిస్తారు. ఏం ఆశిస్తారంటే that we must desire, that we must long for him with all our heart. మన హృదయపూర్వకంగా దేవుని సన్నిధి కొరకు ఆకాంక్షించే వారముగా, దేవుని కొరకు ఎదురు చూచే వారముగా, దేవుని ప్రేమించే వారముగా, దేవుని మీద ఆశ పెట్టుకునే వారముగా ఉండాలనేది దేవుని ఆశ, దేవుని ఆకాంక్ష, గాడ్స్ ఎక్స్పెక్టేషన్. కానీ దేవుని యొక్క ఎక్స్పెక్టేషన్స్కు విభిన్నంగా, విరుద్ధంగా ఇక్కడ ఇశ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే మాంసం కొరకు ఏడుస్తూ ఉన్నారు. దేవా నువ్వు మాతో రావాలయ్యా, నువ్వు మాకుంటే మాకేం కావాలో అది మాకు దొరుకుతుందయ్యా, మాకు దయచేస్తావు, మాకు తెలుసని అలా మాట్లాడడం లేదు, అలా చేయడం లేదు ప్రార్థన. ఇశ్రాయేలీలు మాంసం కొరకు ఏడ్చినప్పుడు it was neglecting God. దేవుని నిర్లక్ష్యపరిచారు అని దేవుడు గ్రహించి దేవుడు అంటున్నారు, ఇశ్రాయేలీలు నన్ను నిర్లక్ష్యపరిచారు, మాంసము కొరకు వారు ఏడ్చారు కాబట్టి ఒక నెల దినాలు నేను మాంసం ఇస్తాను అని దేవుడు చెప్పకుండా, ఒక్క దినము కాదు, 2 దినములు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక్క నెల దినముల 30 days.